ఒకరోజు కాశీ విశ్వనాథుని ఆలయంలో అర్చకుడు లింగాభిషేకం చేస్తున్నాడు. ఇంతలో ఆలయం వెలుపల పెద్ద శబ్దమైంది. పూజారి బయటకు వచ్చి చూడగా పెద్ద బంగారు పళ్లెం ఒకటి కనిపించింది. వెళ్ళి చూడగా దానిపై నా భక్తుని కొరకు అని రాసి ఉంది. ఈ బంగారు పళ్ళ్యాన్ని విశ్వనాథుడు తన కోసమే పంపాడని పూజారి సంతోషించాడు. పళ్ళ్యాన్ని తీసుకుందామని ముట్టుకోగానే అది మట్టి పాత్రగా మారిపోయింది. విడిచిపెట్టగానే మళ్ళీ బంగారు రంగులో మెరిసిపోతూ కనిపించింది. ఈ విషయం ప్రజలందరికీ తెలిసింది. ఆలయం కిక్కిరిసిపోయింది. ఒక్కొక్క భక్తుడు రావడం, పళ్ళ్యాన్ని ముట్టుకోవడం, అది మట్టి పాత్రలా మారిపోవడం ఇదే తంతు. విషయం కాశీరాజుకు తెలిసింది. రాజ్యంలో తనకన్నా గొప్ప భక్తుడు లేడంటూ ఆలయానికి వెళ్ళాడు. జనులందరూ చూస్తుండగా బంగారు పళ్ళ్యాన్ని పట్టుకున్నాడు. అది మట్టి పాత్రగా మారిపోవడమే కాదు, నలుపు రంగులో కనిపించింది. తనెంత అధముడనో రాజుకు అర్థమైంది. అవమాన భారంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇంతలో ఓ పెద్దయిన ఆలయం మెట్లు ఎక్కుతూ లోనికి వస్తున్నాడు. మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్లను చూసి చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్లను చూసి కంటతడి పెట్టుకున్నాడు. విశ్వనాథ, ఆ అభాగ్యుడికి చూపు ప్రసాదించు తండ్రి అని మొరపెట్టుకున్నాడు. మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటివాడికి సహాయం చేశాడు. ఆకలితో అలమటిస్తున్న ఓ ఆడమనిషికి దేవుడి నివేదన కోసం తెచ్చిన రెండు ఫలాలను ఇచ్చేశాడు. చివరగా ఆలయంలోకి వచ్చాడు. స్వామివారిని దర్శించుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇంతలో పల్లెం సంగతి తెలిసింది. ఈ వింతేమిటో తెలుసుకుందామని అటువైపు వెళ్ళాడు. దూరంగా నిల్చుని చూస్తున్నాడు. తిరిగి వెళ్ళిపోబోతుంటే ఆలయ పూజారి, ఓ పెద్దయినా, నువ్వు వచ్చి ముట్టుకో, రోజూ గుడికొస్తావుగా, నీ భక్తి ఏ పాటిదో తెలిసిపోతుంది అని హేళనగా అన్నాడు. పెద్దయిన వెళ్ళి పళ్ళెం పట్టుకున్నాడు. అది మరింత బంగారు వన్నెలో మెరిసిపోతూ కనిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అర్చనలు, అభిషేకాల భక్తికి నిదర్శనాలు కాదు. ఆ పన్నులను ఆదుకునే తత్వం ఉండటమే నిజమైన భక్తి. అలాంటి వారే నిజమైన ఆధ్యాత్మిక వాదులు.